అందరికి వాళ్ళకి వీళ్ళకి లవ్వులు అంటగట్టడమేనా? నీకెవరున్నారు?
ఎవరు కూడా మీరు ఎట్లొస్తారు?
బెజవాడ నా మొగుడా? నా వెనక పట్టుకునేవాడు కూడా కాదు నన్ను.
అందుకనే పోరాటం చేస్తారు గాయస్. అది సాయంత్రం 6 కాగానే చేశానని చెప్పేవాడు.
మీరు దయచేసి బూతు మాడకండి, ఇంకేమన్నా
చేసే అన్ని
అన్న మన చరణ్ అన్న,
To you, happy birthday అన్న.
bro phone ఒకసారి.
లక్కీ నమస్తే. ఏంది లక్ష్మీ రాలేదా?
మన లక్కీ మేడం ఉంది, మన దివ్య మేడం కూడా ఉంది, మన Swathi నాయుడు గారు ఉన్నారు. పక్కన Swathi నాయుడు గారు ఎక్కడ ఉన్నారు? Swathi నాయుడు మేడం చూసారు కదా, మన చరణ్ అన్న సామానం చేస్తున్నాడు.
బ్రో ఒకసారి నేను కూడా మధ్యలోకి వెళ్ళాలి, నేను కూడా మధ్యలో తీసుకుంటావా?
మనకు అవుతుందా?
చప్పట్లు చప్పట్లు అందరూ చప్పట్లు చప్పట్లు కొట్టాలి, చప్పట్లు చప్పట్లు కొట్టాలి, చప్పట్లు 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 చప్పట్లు. వేరే ఇంతలా వేరే చిటికలు అన్నాయండి, కనీసం చిటికలు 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 చిటికలు.
వెళ్తావా నువ్వు?
ఆ,
అందరూ అందరూ భలే బాస్ ఆర్టిస్టులు, అందరూ అందరూ బడా బాస్.
నేను కూడా వెళ్తా అందుకే మధ్యలో.
రెడీయా?
ఇప్పుడు దాకా మీరు బిగ్ బాస్ చూసారు, ఇప్పుడు ఫస్ట్ టైం బడా బాస్ చూస్తారు.
వస్తుంది.
చూసారు కదా, అందరూ బడా బాస్. మీరు
కాలుతాడు, ఆగు. అది కాల్చినా
చూడండి దివ్య మేడం చూడండి, కేక్ కటింగ్ చేస్తున్నారు ఈరోజు.
కేకు కరిగిపోతుంది నీలాగే.
దేశం ధర్మేష్ గారు
ఏ బాయ్
నిజంగా ఊతాడు.
ఈరోజు కదా బర్త్డే.
రాజుభాయ్ రైట్ వెళ్ళు.
చలో రెడీ, 1 2 3 గో. పోయాలా
అది
చూసారు కదా, చెత్త దాంట్లో పడింది కాబట్టి
బాబు? అందరు వచ్చిన వాళ్ళు అందరు సమస్యలు తినాలమ్మా, ఎవరు ఎటు పోదు.
ఖచ్చితంగా ఖచ్చితంగా దానికోసం అందరూ ఉంటారు, అందరూ ఉంటారు. Okay okay.
Free samosa guys, free.
ఆహా,
మన జీవితం ఫ్రీ జీవితం.
అన్న చేయేస్తాను
అలాంటి వాళ్ళు చల్లగా ఉండాలి, నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలి. చూసారు కదా పేదవాళ్ళ కోసం.
అన్నా. ఇది వాళ్ళే
Happy birthday to you, happy birthday.
రోజు సాయంత్రం పూట ఇగో ఇవే కేకులు కోస్తూనే ఉంటాడు గాయస్, రోజు ఒకటి కోస్తూనే ఉంటాడు. కానీ ఇలా కృష్ణకాంత్ పార్కు అదృష్టం చేసుకోండి గాయస్. అన్న రైట్ తీసుకోండి,
కృష్ణకాంత్ పార్క్ ఎవరు ఇష్టం
ఫస్ట్ మొట్టమొదటిసారిగా మన చరణ్ అన్న కేక్ పెడుతున్నాడు, పెద్ద కేక్ పెట్టేస్తున్నాడు.
ఒక్కోసారి ఆగురు చెప్తా.
చూడండి గైస్, కేక్ పెడతారు అన్నగారు.
పెట్టానా? నోట్లో
ఇది
హ్యాపీ బర్త్డే.
ఎవరు?
దోపేసాడు, మొత్తం పెట్టేసాడు. నోట్లో వెళ్ళిపోయింది,
వీళ్ళ ఫ్రెండ్ వాళ్ళంతా యూట్యూబర్స్ అన్న,
మరి గైస్ ఇక్కడికి మన
అట్టే దోపేసాడు నోట్లో, అట్టే
వాళ్ళంతా యూట్యూబర్లు వాళ్ళందరూ.
గారు కూడా వచ్చింది, మన సెలబ్రిటీ, మన అందరు
దోపాడు నోట్లో.
ఇక్కడ సైడ్ ఉంది చూడు,
ఆదరిస్తుంది అక్క గారు. అక్క గారు నమస్కారం.
అన్న కూడా పెడుతున్నాడు.
మీ
యూట్యూబర్ ఏమో.
Okay super.
పెద్ద వ్యక్తులు మా సుందరుల దగ్గరికి రావాలి, కేకులు కట్ చేయాలి, మనకు వ్యూస్ పెరుగుతాయి.
కేకులు కట్ చేయాలి నాకాల కేకులు.
మాలాంటి పేదవాళ్ళకు కూడా అన్నదానం,
పుణ్యానికి వస్తాయి గాయస్, మీరు అందరు ఇడుర్రి. ఇగో ఈ
మాలాంటి పేదవాళ్ళకు కూడా అన్నదానం చేస్తున్నారు.
నేను ఒంటరి పోరాటం వాడే ఛానల్ ఉంది గాయస్, సబ్స్క్రైబ్ చేయరు.
కాబట్టి చాలా అవును కరెక్ట్.
అరే మంచిగా చెప్తారా బయట
పాపం అందుకనే చివరికి ఒంటరి కూడా అయిపోయాడు ఆయన. ఒంటరి పోరాటం మొదలు పెట్టాడా, చివరికి ఒంటరి అయిపోయాడు.
ఇది
సరే కదా, మేడం కూడా పెడుతుంది మన లక్కీ మేడం, మీరు చూసుకోవచ్చు యూట్యూబ్లో. మన దివ్య మేడం కూడా ఉంది. అందరూ అభిమానులు ఎంతగానో ఆదరిస్తున్నారు.
ఏ రాజుభాయ్
మీరు ఎంత ఫ్రాంక్గా చూస్తారో.
అయితే గాయస్ లక్కీ గారు ఇక్కడికి ఎందుకు వచ్చి అర్థమైతే ఇంతవరకు.
పక్కన Swathi నాయుడు మేడం ఉంది.
నన్ను పిలిచాడు కాబట్టి వచ్చావు.
బెజవాడ కూడా మీరు ఎట్లొస్తారు?
బెజవాడ నా మొగుడా? నా వెనక
ఇది ట్రోల్ గాయస్.
కౌంటర్.
గాయస్.
బెజవాడ లేకుండా ఎవరైనా వీడియోల వరకే.
అయ్యో ఒక నిమిషం కేక్,
ఎందుకు ఎందుకు
ఎందుకండి
ఒక నిమిషం, మీరు అందరు కేకు తిన్నట్టు కాదు, 1116 చందా రాసిపోవాలి.
ఓకే ఓకే.
ఏంటి కరిగిపోయిన కేకుకి
వాటికి అవే పైసలు కాబట్టి.
లక్కీ గారు బర్త్డే అయిపోయింది,
చూశారు కదా,
సర్లే కానీ కానివ్వండి వాళ్ళే.
మళ్ళీ ఒక బర్త్డే.
అదనమాట లెక్క.
ఏలు నాకేస్తున్నాడు, ఏమి నాకాలో అర్థం కాక వేలు నాకేస్తున్నాడు.
అగబో చూసినా గాయస్, ఏం నాకు అర్థం కాక వేలు నాకిందట.
నాది కాదురా సచ్చినోడు.
దారుణం ఇది గాయస్.
చూశారు కదా, వేలు నక్కున్నారట.
మరి ఈ రోజున బర్త్డే చేసుకున్న మా అన్నగారికి నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలి ఒరిజినల్ అని RAJUONTARIPORATAM channel
అన్న కేకు పెడుతున్నాడు.
అయితే ఎన్నో పుట్టినరోజు బడేల్, ఎన్నో పుట్టినరోజు ఏమిటి?
కోరుకుంటుంది.
25
ఎవరైనా
20 సంవత్సరాలు ఆయన 25 ఏళ్ళ పీరియడ్ అయినా
ఎవరైనా అమ్మాయి ఉంటే చెప్పండి, నందుకు పెళ్లి చేసేద్దాం.
ఎన్నో బర్త్డే అన్నగారు మీది?
లక్ష్మమ్మ అయిపోయింది.
మీరు చేసుకోండి.
25 ఇయర్స్ క్రితం 25th ఉండే, కానీ 25 ఇయర్స్ క్రితం చేసుకునేది ఉండే, అంతేనా?
మరి మా లక్ష్మకి ఎక్కడ పోయింది?
లక్ష్మమ్మ పెన్షన్ పోయింది ఫ్రెండ్స్.
ఎవరైనా సంబంధాలు ఉంటే చూడండి.
ఫస్ట్ ప్రతి నెల 1వ తారీఖు పెన్షన్ కార్డు ఉంటుంది, పెన్షన్ లైన్ కట్టలేవాడు.
కాదు కాదు, అందరికి వాళ్ళకి వీళ్ళకి రంకులు అంటగట్టడమేనా? నీకెవరు ఉన్నారు ఇంతకు?
అయితే గాయస్ ఒక మాట చెప్తా, నేను చెప్తా గాయస్, వీడు బేసిక్ అయితే
పిలుస్తున్నావేమి? మంచోడే, ఆనుకుంటమే చేసే అన్ని. అర్జున్ రెడ్డి ఇక్కడ రాజుగాడు కాదు, అర్జున్ రెడ్డి. వంట పోరాటం అనుకుంటాం మనం, కాదు ఫ్యామిలీ ప్యాక్.
వీడు ఒంటరిగానే పోరాటం చేస్తాడు గాయస్, అది సాయంత్రం 6 కాగానే చేస్తాడు గాయస్.
ఒక్కడే చేస్తాడా ఇద్దరు?
గైస్
చలో
గుద్దాలు వేసే కౌంటర్
అమ్ములు ఏమైనా మాట్లాడుతావు బంగారు తల్లి?
మేకప్ కొంచెం తక్కువ పెడితే బాగుండేది.
ఈరోజు ఒక విశేషం ఉంది, రైట్ రా.
ఇది మామూలు కౌంటర్ కదా ఎక్కడ కానీ.
ఛానల్
మన
ఛానల్ ఏదో చెప్తాను.
సర్లే ఇక అయిపోయింది కదా.
అసలు యాక్చువల్ గా స్ట్రెంత్ తగ్గింది గాయస్, ఈయన మందు అయిపోయినా అని చెప్పిండు, మందు ఉందా అని అడిగారు అందరూ సెలబ్రిటీస్, లేదని చెప్పిండు.
కానీ
వెంటనే బైకాట్ చేసిండు గాయస్.
రాజుభాయ్ మాట్లాడు, ఏదో ఒక మాట్లాడు, దగ్గరికి వెళ్ళు.
అదే స్మోకింగ్ డ్రింకింగ్ ఆరోగ్యానికి హానికరం అన్న గాయస్.
Swathi మందు తాగదు కాబట్టి వచ్చింది, బెస్ట్ వాల్యూ తెలుసుకొని.
నేను జనాభాకు మెసేజ్ ఇవ్వాలి కదా, Swathi
నేను బయట తాగను.
ప్రెగ్నెన్సీ అయినంత వరకు తాగదు.
నెట్ హాస్పిటల్ నేనే వాట్సాప్ మెసేజ్ చేస్తాను.
ఏమైనా జనాభాకి మెసేజ్ ఇస్తారా?
ఏముండదు ఏముండదు, అంతా డొల్లే.
ఏమైనా చిన్న మెసేజ్ చిన్న తరపు నుంచి వెళ్ళి బర్త్డే చేసుకున్నాడు కదా.
సమోసాలు థమ్స్అప్ ఏం లేదా?
అయితే మాట్లాడి కేకు తినడమేనా? మాట్లాడు.
రాజుభాయ్ దగ్గరికి వెళ్ళు.
బడేల్ రాజా మాట్లాడు.
అరే ఇక్కడ ఇక్కడ నేను ఇక్కడ
ఎందుకంటే ఆయన చేతల మనిషి, ఆయన మాట్లాడడం.
నుంచి ఆయన వీడియోస్ చూసి నేను చాలా ఫ్యాన్ ఆయనకి. ఆయన తిట్టే విధానం అది చూసి అబ్బా నన్ను ఎందుకు తిట్టలేడు ఎప్పుడని నేను చాలా ఫీల్ అయ్యాను.
ఎందుకు ఆయన ఏ వీడియోలు చేస్తున్నావు?
వేరే తీసుకో, వేరే తీసుకో.
మా ఆయన కూడా ఎప్పుడు ఎవరి జోలికి పట్టించుకుని దాన్ని అతని వీడియోస్ ఎందుకు అంత లాంగ్ వీడియో మొత్తం ఎందుకు చూస్తావు అంటే
అందుకు వాళ్ళ ఆయన ఎవరు?
బ్లాక్ బ్లాక్
అది రియల్ గా ఆయన తిట్టే స్టైల్ నాకు నచ్చింది, బాగుంది.
యా
వాళ్ళ ఆయన ఎవరు?
అందులో రెండు ఛానల్స్ ఉండేవి, ఒక దాంట్లో నార్మల్ తిట్టడం, ఇంకోటి
ఎన్ని కౌంటర్లు ఉన్నాయి, ఇది పెద్ద రాడ్ కౌంటర్ ఇది. గట్టిగా.
మరి అంతే కదా, వాళ్ళ ఆయన ఎవరు? మా ఆయన అంటే మరి తెలియాలి కదా మనకి.
అప్పుడు ఫ్యాన్ అయ్యాను. ఆ తర్వాత మేము ఇద్దరం కలిసి బిగ్ బాస్ అది చేసినప్పుడు ఇద్దరం పక్క పక్కన పడుకునేది.
బిగ్ బాస్
గట్టిగా అడుగు.
పెద్ద బాస్ ఆయన తల నా ఒళ్ళో పెట్టి
పెద్ద బాస్
ఏముండదు.
పడుకునేది, చాలా క్లోజ్ ఉండేది.
లైవ్ అన్న బూతులు అడగండి, ఎల్లో డాలర్
ఆయన ఎవరిని చేసినా
రే నీకు అడల్ట్ ఎల్లో డాలర్
చేయడానికి నా బాధ.
నేను పలానా వాళ్ళని చేసినా అని కూడా నాకు చెప్పలేదు.
పడి అడల్ట్ కంటెంట్ పడింది దోమేరింది.
అంతలే మీరు బూతులు మాట్లాడండి పడదు,
అంత క్లోజ్ బంధం ఆయన.
ఏం చేశానని చెప్పేవాడు.
మీరు దయచేసి బూతులు మాట్లాడండి. ఇంకేమన్నా మాట్లాడండి.
ఈ రోజున మరి నిజాతి రూపం బయటపడ్డది మన గురువు గారిది.
మేడం కాపీ రేట్ వస్తుంది మేడం అయ్యో బాబోయ్.
ఏం చేసిందంటే అక్రమ సంబంధాలు చాలా పెట్టుకున్న ఆడపిల్లల జీవితాలతో ఆడుకున్న యువకుడట.
ఏం చేస్తాడు?
లేదు ఇష్టంగా ఇష్టం వాళ్ళే వచ్చేవాళ్ళు.
ఓహో
వాళ్ళే
చెయ్యి చెయ్యని ఈయన దగ్గరికి వాళ్ళే వచ్చేవాళ్ళు.
ఇది కామెడీ మరి నవ్వాలేడా?
మేడం, మాకు ఎందుకు రారు? ఆయన
కొందరు మాత్రం వచ్చిల్లట. దానికి సాక్ష్యం మన Swathi నాయుడు మేడం గారు.
ఏముంది ఆయన దగ్గర అంతగా స్పెషల్?
ఏమి చేయడు కాబట్టి.
అవునా?
ఏమి చేయడు కాబట్టి.
ఏ పిచ్చి పిచ్చి కౌంటర్లు
చూశారు కదండి.
పిచ్చి పిచ్చి కౌంటర్లు అయితే దింగుతారు. ఏ పిల్లల్ని జరగమని చెప్పు. ఏ జరగమని చెప్పు.
ఇలానే వాడు పట్టుకునేవాడు కూడా కాదు. అవును కదా?
మిమ్ముల Swathi నాయుడును చేయలేదా?
అంటే హార్మోన్స్ ప్రాబ్లం మేడం.
ఏంది దారుణం తెలంగాణ రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్ లో.
దూరం ఉంటాడు. తిట్టమంటే కెమెరా పెడితే తిడతాడు తప్పించి.
ఎంతవరకు నిజం అక్కిది? అంటే మిమ్మల్ని టచ్ చేయాలంటే ఈ తెలంగాణ రాష్ట్రమే నమ్మది. మన గాయస్ ఇది కంటెంట్, ఇది గాయస్.
దగ్గరికి వెళ్ళు.
ఒక్క ఛాన్స్ నాకు వస్తే
మాట్లాడుతూనే ఉంటారు.
రాజుభాయ్
మాట్లాడండి మాట్లాడండి.
ఏ రాజుభాయ్
మీ మాటలు ఓ దివ్య మేడంతో, లక్కీ మేడంతో మాట్లాడాలి.
Guys, silent please, please, 1 minute.
A
Silent please, silent please, silent. Nandu
Rajubhai దగ్గరికి వెళ్ళయ్యా.
Silence, silence.
అనే ఈయన నరేంద్ర, కొండవీటి నరేంద్ర ఫ్రమ్ వైజాగ్ నుంచి వచ్చినటువంటి ఒక కళాకారుడైన ఒక మంచి నటుడుగా గుర్తింపు తెచ్చుకుందామని చెప్పి
ఏ పోరులు ఇదేమని చెప్పారు?
అవకాశాలు లేక అవసరానికి వాడుకొని కొంచెం డిసప్పాయింట్ ఉన్నాడు. గెట్ బ్యాక్ సూన్ అనుకున్నా. సో ఆయన ఏమంటారు, పాతకాలపు నరేంద్ర మళ్ళీ వస్తాడు అని చెప్పి ఆ సిబిఎస్ క్రియేషన్స్ అనే ఛానల్లో ఎట్లా యాక్టివ్గా ఉండెనో మళ్ళీ సేమ్ ఒక సొంతంగా అతను ఒక ఛానల్ పెట్టుకున్నాడు. ఆ ఛానల్ని రివ్యూ చేసే ప్రయత్నం ఈరోజు చేస్తా బర్త్డే సందర్భంగా అన్నాడు. గాడ్ బ్లెస్ you పెద్దను అయినా భగవంతుని ఆశీస్సులు అండ్ ఈ ప్రేక్షకులు, వీక్షకులు, మన ఫ్రెండ్స్, మన వ్యూవర్స్ అందరూ నిన్ను మనస్ఫూర్తిగా అభినందించే వ్యక్తులు ప్రతి ఒక్కరు నీకు బ్లెస్సింగ్స్ ఇస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ప్రత్యేకంగా పేరు పేరున ఈ రోజు ఇక్కడికి వచ్చినటువంటి యూట్యూబ్ ఛానల్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ thank you so much ఈ సెలబ్రేషన్లో పార్టిసిపేట్ చేసినందుకు. నందన్న ఛానల్ ఏదైతే కొత్త ఛానల్ ఉందో దాని పేరు అవన్నీ రివీల్ చేస్తుంది కోరుకుంటున్నాను. చెప్పు, చెప్పొచ్చు, ఏం పేరు?
సార్ ఒక్క మాట మాట్లాడండి సార్, ఒక్కసారి మాట్లాడండి సార్.
హలో ఫ్రెండ్స్, వచ్చినందుకు అందరికీ thank you. YouTubers అందరికీ. ఇంతకుముందు నందు టాక్స్ అనే ఛానల్ ఉండేది, ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఛానల్ పెడుతున్నాను. ఫుల్ కిక్ నందు దాని పేరు. రేపు నుంచి మంచి మంచి వీడియోస్ వస్తాయి, ట్రోలింగ్ వస్తుంది, గెటప్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయి, ఫుల్ ఎంటర్టైన్మెంట్ ఉంటుంది. ఇంత ముందు కంటే దాన్ని బాబులాగా ఉంటుంది, కంగారు పడొద్దు.
మళ్ళీ సత్య మీద ఏమైనా ట్రోలింగ్ చేసే అవకాశం ఉందా? సత్య మీద
వేసుకున్నాను. ఫ్రంట్ నుంచి బ్యాక్ నుంచి అనేది రాసి
కాదు, ముందు ఛానల్ Swathi వేసుకోవాలి ఫీల్ అవుతుంది సార్. Swathi
మధ్యలో నుంచి కూడా ఉంటుంది గ్యారంటీ, ఫ్రంట్ బ్యాక్ అన్నీ ఉంటాయి.
చూసిలాగా దారుణమైన మాటలు
ఛానల్ పేరు ఫుల్ కిక్ నందు. అందరూ కంపల్సరీ సబ్స్క్రైబ్
అందుకే కేక్ కట్ చేశారా?
ఫుల్ కిక్ అంటే హాఫ్ కిక్ కొట్టదు, ఫుల్ కిక్
ఫుల్ ఫుల్ ఇంకా
మీనింగ్
అయితే ఫుల్ కిక్ అయిపోయి అప్పుడు వేస్తాడు అనమాట. తెలుగులో చెప్తే బుగ్గమికలు అని అర్థం. That's it.
చూసిలా గాయస్, ఈరోజు మరి ఈరోజు కంటెంట్ మరి ఘోరంగా ఉన్నది. అంటే మైండ్ ఖరాబ్ అవుతుంది.
అంటే ఈయన ఫుల్ కిక్ అనేది ఎప్పుడైనా గుర్తుంచుకోండి. నందు అన్న ఒక ఆయన కంటెంట్ ఏది ఉంటుందంటే, ఎవరైతే social media లో ఫాల్తు చేష్టలు చేస్తుంటారో, ఎవరైతే social media లో సెలబ్రిటీ అవ్వాలని చెప్పి ఆ చిలిపి చేష్టలు, ఆ చిలిపి చిలిపి పనులు చేస్తుంటారో వాళ్ళ మీద చేస్తాడు అనమాట. సో సెలబ్రిటీ అవుతున్న సెలబ్రిటీ మత్తులో ఆ మత్తులో చేసే కార్యక్రమాలు ఉంటాయి చూడు, వాళ్ళకి మాత్రమే అపోజిట్ ఉంటాడు ఈయన. సో ఈయన ఫన్ క్రియేట్ చేసే మంచి కంటెంట్ క్రియేటర్ అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Thank you అన్న, ఆల్ the very best. సరేనా? ఎవరైనా తినటోళ్ళు ఉంటే ఈ కేక్ మిగిలింది ఖచ్చితంగా తినాలి. తర్వాత ఇలా సమోసాలు ఇవి ఉన్నాయి. 10 రూపాయలకు 10 రూపాయలకు సమోసా తెచ్చి గాయస్, రూపాయి కూడా సమోసా ఉన్నది. ఇలా థమ్స్ అప్ కింద పెట్టి
రాజ్ భాయ్,
అయితే గాయస్
రాజ్ భాయ్, ఏ
ఓ రాజన్న, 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 ఇది
రాజ్ భాయ్.